తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దే నైజం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు జనసేన పార్టీ చంద్రగిరి మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి విమర్శ. మీడియా సహకారంతో ఎదిగి మీడియా వారినే బెదిరిస్తావా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలుపు కోసం అడ్డదారులు తొక్కిన విషయాలన్నీ మీడియా వారికి తెలుసు. శ్రీవారి లడ్డూలు ఇంటింటికి పంచి గెలుపు కోసం దేవుడితోనే స్టంట్ చేసిన విషయం మర్చిపోయావా చెవిరెడ్డి? రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని నాటకాలు ఆడి ప్రజల్ని మోసం చేయలేదా? టీడీపీ, జనసేన, బీజేపీ ఆత్మీయ సమావేశంలో మన తిరుపతి ప్రెస్ క్లబ్ వ్యవస్థాపకులు చంద్రగిరి జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తపసి మురళీరెడ్డి విమర్శ. చంద్రగిరి ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు, ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరాచకాలపై చంద్రగిరి జనసేన మండల అధ్యక్షులు తపసి మురళీరెడ్డి విరుచుకుపడ్డారు. ఇటీవల జరిగిన వైఎస్ఆర్ సమావేశంలో జర్నలిస్టులని బెదిరించిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్డీఏ కూటమి గెలిస్తే మీడియా సోదరులతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికి వస్తానని సవాల్ విసిరారు. తన గెలుపు కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వెళ్లి దొంగ ఏడ్పులు ఏడ్చారని, ఎన్నికల్లో గెలవడానికి ఎన్ని అడ్డదారులు ఉన్నాయో అన్ని అడ్డదారులు ఉపయోగించుకున్నారని, నీకు చేయూతనిచ్చిన రాజకీయ గురువుల్ని సైతం మోసం చేశావని మండిపడ్డారు.
పెట్టాను కాబట్టి ఆ మనోవేదంతో బాధపడి మాట్లాడుతున్నా. మీడియా సోదరుల్ని ఒక ఇంటికి పిలిచి తర్వాత మీ యొక్క గ్రామంలోనే పిలిపించి మా మీడియా సోదరులందరినీ కూర్చోబెట్టి మీ ఇంటికి వస్తా, మీ వాకిలికి వచ్చి కొడతా, నీ భార్యను ముందర కొడతాననే సవాల్ చేశావు. నేను నీ సభాపూర్వకంగా నీకు సవాల్ చేస్తానా? ఈ ఉమ్మడి అభ్యర్థి కానీ అని తెలిసిన తర్వాత ఇదే మీడియా సోదరులు ఇంటికి వస్తా, నువ్వు మగవాడంటే, నువ్వు నిజంగా నీ నాన్నగా పంపించే నువ్వు మీడియా సోదరుల మీద ఒక పార్టీ ఓడిపోవడం కోసం నేను నీ ఇంటికి వచ్చి నిలబడతావు. ఎందుకు నా మనోవేదంతో మాట్లాడుతున్నానంటే నేను ఒక మీడియా సోదరుని. మీడియా సోదరులు ప్రతి ఒక్కరు ఏ ఒక్క ఏ ఒక్క కార్యక్రమాలైనా, ఏ పుట్టినరోజు కార్యక్రమాలైనా ప్రతి ఒక్కటి నువ్వు చేసిన రెండు వేల పద్నాలుగులో నువ్వు నిలబడి నువ్వు చేసిన యాక్షన్ పనులు కొన్నాడు పందిలాగా కొన్నాడు, ఒక దున్నపోతులా కొన్నాడి. నీకు నువ్వే రాళ్ళు కొట్టుకొని, నీకు నువ్వే కేసులు బనాయించుకొని, నీకు నీవే ఒక గోడ మీద రాతలు రాసుకొని, నువ్వే కేసులు పెట్టుకొని, రెండు వందల కేసులు పెట్టుకొని, నా మీద నీ కేసులు పెట్టుకొని ఏడిచి ఆడపోయే జగన్మోహన్ రెడ్డి ఏడిచి నువ్వు ఇక్కడ తల్లి ఎదురులో సాక్షాత్ శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న లడ్డూను కూడా నువ్వు ప్రజలు పంచావు. సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువై ఉన్న లడ్డూను కూడా నువ్వు ఒక స్థానిక ఎలక్షన్ లో నువ్వు లడ్డూలు కూడా పంచావు. చివరికి నీ యొక్క అన్నదమ్ములు, నీ యొక్కరు ఇక్కడ యువతకు ప్రత్యేకమైన హోదా కల్పిస్తామనేసి పోయినసారి రెండు వేల పద్నాలుగులో నువ్వు ఒక ప్రత్యేకమైన ఆరు నవరత్నాలు పెడితే.